ఓం నమో భగవతే వాసుదేవాయ. వైశాఖ పురాణము రెండవ అధ్యాయము. వైశాఖ వ్రతమందలి స్నాన పూజాదులు సర్వ పాప ప్రణాశకములు, అనంత పుణ్యదాయకములు. వైశాఖము విద్యల్లో వేద విద్య వలె, మంత్రముల్లో ఓంకారం వలె, మాసముల్లో ముఖ్యము. వైశాఖ మాసమున చేయవలసిన వివిధ దానములు వాని ఫలితములు. నారద మహర్షి అంబరీష మహారాజుతో మరలా ఇట్లనెను. అంబరీష మహారాజా వినుము, విష్ణు ప్రీతికరమగుటచే మాధవ మాసమని వైశాఖమునందురు. వైశాఖ మాసముతో సమానమైన మాసము లేదు. కృతయుగమంతటి ఉత్తమ యుగము లేదు. వేద సమానమైన శాస్త్రము లేదు. గంగా జలమునకు సాటియగు తీర్థ జలము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్య సుఖముతో సమమైన సుఖము లేదు. వ్యవసాయము చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు. జీవించుట వలన వచ్చు లాభమునకు సమానమైన లాభము లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు. దయా సమానమైన ధర్మము లేదు. కంటితో సమానమైన కాంతియును లేదు. భోజన తృప్తితో సమమైన తృప్తి, వ్యవసాయంతో సమమైన వ్యాపారము, ధర్మ సమమైన మిత్రుడు, సత్య సమమైన కీర్తి లేవు. ఆరోగ్యంతో సమానమగు అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్ష రక్షకుడు వైశాఖ సమమైన మాసము లేవనని కవులు వర్ణించుచు ఉన్నారు. శేషసాయియగు శ్రీ మహావిష్ణునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రియమైన మాసము. ఇట్టి మాసమును వ్రతమును స పాటింపక వ్యర్థముగా గడిపిన వాడు ధర్మహీనుడగుటయే కాదు, పశుపక్ష్యాది జన్మలనుచున్నాడు. వైశాఖ మాస వ్రతమును పాటింపని వాడు చెరువులు తవ్వించుట, యజ్ఞయాగాదులను చెయ్యుట మునుగువాని నెన్ని ధర్మము కార్యములు చేసినను వైశాఖ మాస వ్రతమును పాటింపనిచో ఇవి అన్నియు వ్యర్థములగుచున్నవి. వైశాఖ వ్రతమును పాటించు వానికి మాధవార్పితములు గావించి భక్షించిన ఫలాదులకును శ్రీ మహావిష్ణు సాయుధ్యము కలను.
అధిక ధన వ్యయముచే చేయదలి చేయదగిన వ్రతములు ఎన్నియో ఉన్నవి. అట్లే శరీరమునకు క్లేశమును కలిగించు వ్రతములను ఎన్నియో ఉన్నవి. ఆ వ్రతములన్నీయు తాత్కాలిక ప్రయోజనమును కలిగించును, అంతయే కాదు పునర్జన్మను కలిగించును, అనగా ముక్తినీయవు. కాని నియమపూర్వకమైన వైశాఖ మాస ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టును, అనగా ముక్తిని నిచ్చును. అన్ని దానములు చేసినచో వచ్చు పుణ్యము సర్వతీర్థములయందు స్నానము చేసిన వచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానము చేసినంతనే వచ్చును. జలదానము చేయునట్టి శక్తి లేకున్నచో అట్టి శక్తి కల మరి మరి ఒకరికి ప్రబోధించినచో అట్టి వానికి సర్వ సంపదలు కలుగును, హితములను చేకూరును. దానములన్నిటికీ ఒక వైపునకు జలదానమును మరి ఒక వైపును ఉంచి తూచినచో జలదానమే గొప్పది అగును. బాటసారులు దప్పిక తీరుటకై మార్గమున చలివేంద్రము నేర్పరిచి జలదానము చేసినచో వాని కుల కులములోని వారందరూ పుణ్యలోకమునందురు. జలదానమును చేసిన వారు విష్ణులోకమునందురు. చలివేంద్రము నేర్పరుటచే బాటసారు సర్వ దేవతలు పితృదేవతలందరూ సంతృప్తులు ప్రీతినంది వరములు నిత్తురు. ఇది నిస్సంశయంగా సత్యము సుమా. దప్పిక గలవారు నీటిని కోరును, ఎండ బా బాధపడిన వారు నీడను కోరును, చెమట పట్టిన వాడు విసురుకొనుటకు విసినకర్రను కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలమును, నీరు కల చెంబును, గొడుగును, విసనకర్రను దానమియ్యవలెను. నీటితో నిండిన కుంభమును, ఉద కుంభమును దానమియ్యవలెను. ఇట్లు దానము చేయని వాడు చాతక పక్షి అయి జన్మించును. చాతకమును పక్షి భూస్పర్శ గల నీటిని త్రాగిన చనిపోవును. కావున మబ్బు నుండి పడుచున్న నీటి బొట్టులను క్రింద పడకుండా ఆకాశముననే త్రాగియుండును. ఆ నీరే వానికి జీవనాధారమైన ఆహారమని కవులు వర్ణింతురు. దప్పిక గలవానికి చల్లని నీటినిచ్చి ఆదరించిన వానికి కొన్ని రాజసూయ యాగములు చేసినంత పుణ్యఫలము కలుగును. ఎండకు ద ఎండకు దడిసిన వానికి బ్రాహ్మణునకు విసినకర్రతో విసిరి ఆదరించిన వాడు పక్షిరాజై త్రిలోక సంచార లాభమును నందును. అట్లు జలము నీయని జలము నీయని వారు బహువిధములైన వాతరోగముల నంది పీడింతురగురు. ఎండకు దడిసిన వారికి విసురుటకు విసనకర్ర లేనిచో పైబట్ట ఉత్తరీయముగా వగైరాతో విసిరిన వాడు పాప విముక్తుడై విష్ణు సాయుధ్యమును నందును. పరిశుద్ధమైన మనస్సుతో భక్తితో తాటియాకు విసనకర్రనిచ్చినను సర్వ పాప విముక్తుడై బ్రహ్మలోకము నందురు. అలసటను వెంటనే పోగొట్టునట్టి విసనకర్ర నీయని వాడు నరక లోక బాధలంది భూలోకమున పా పాపాత్ముడై జన్మింతురు. గొడుగును దానము చేసినచో ఆది భౌతిక, ఆది దైవిక, ఆది ఆత్మిక దుఃఖములు నిశంచును. విష్ణు ప్రియమైన వైశాఖమున గొడుగు దానమీయని వాడు నిలువ నీడలేని వాడై పిశాచమై బాధపడును. వైశాఖ మాసమున పాదుకలను దానమిచ్చిన వాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును. మరియు నిహలోకమున బా బాధలను పొందడు. సర్వ సుఖములందును. చెప్పులు లేక బాధపడువానికి చెప్పులు లేవని అడిగిన వానికి చెప్పులను దాన దానము చేసిన వాడు బహుజన్మల్లో రాజు అగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించుటట్లుగా అలసట తీరునట్లుగా మండపము మున్నగను వాని నిర్మించిన వాని పుణ్య పరిమాణమును బ్రహ్మయను చెప్పజాలడు. మధ్యాహ్న కాలమున అతిథిగా వచ్చిన వానికి బ్రాహ్మణుని ఆహారం ఇచ్చి ఆదరించినచో అనంత పుణ్యము కలుగును. అంబరీష మహారాజా, అన్నదానము వెంటనే తృప్తిని కలిగించు దానముల్లో నృత్యుత్తమము. కావున అన్నదానముల్లో సమానమైన దానము లేదు. అలసి వచ్చిన బాటసారిని వినయ మధురముగా కుశలమడిగి ఆదరించిన వాని పుణ్యము అనంతము. ఆకలి గలవానికి భార్య, సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మునగను వాని ఇష్టములు కావు, ఆవశ్యకములు కావు. అన్నము మాత్రము ఇష్టము ఆవశ్యకము. కానీ ఆకలి తీరినచో అన్న ఇవన్నీ భార్యాదులు నిష్టములు ఆవశ్యకములు నగున కా అనగా అన్నము భార్య మున్నగు వారి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైంది. అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనది భావము. కావున అన్ని దానములతో సమానమైన దానము ఇంతకు ముందు లేదు, ముందు కాలమున కూడా ఉండబోదు. వైశాఖ మాసమున అలసిన బాటసారికి బ్రాహ్మణునికి జలదానము, ఛత్రదానము, వ్యజన దానము, పాదుకా దానము, అన్నదానము మునగను చేయని చెయ్యని వాడు పిశాచమై ఆహారము దొరకక తన మాంసమునే భక్షించినట్టి దురవస్థను పొందుదురు. కావున అన్నదానము మునగున వాని యథాశక్తిగా చేయవలెను. రాజా, అన్నమును పెట్టిన వాడు తల్లిదండ్రిని తన ఆదరణ మున్నగున వానిచే మరపించును. కావున త్రిలోకవాసులందరూ అన్నదానమునే సర్వోత్తమమైన దానమని మెచ్చుచున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలం జన్మనిచ్చిన అన్నదాతలు మాత్రమే. కన్నందులకు అన్నము పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు. కాని అన్నదానము చేసి జీవితమును నిలిపిన వాడు తల్లిదండ్రుల కంటే నిర్వాజ్యమైన ఉత్తమ బంధువు. నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వధర్మ స్వరూపుడు. అనగా అన్నదానమున అన్ని తీర్థములు వానిలో స్నానము చేసిన పుణ్యము, సర్వదేవతలు వారిని పూజించిన ఫలము, సర్వధర్మములు అన్ని ధర్మములు ఆచరించిన ఫలము కలుగునని భావము. అన్నము ప్రాణులకు తృప్తిని కలిగించినట్లు వైశాఖ మా వ్రతము శ్రీహరికి సంతుష్టిని కలిగించును.
ఈ విధంగా వైశాఖ పురాణంలోని రెండో అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత మూడో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.